Hi friends, welcome to Rama unique fashions. ఇవాళ వీడియోలో మనకి మిషన్కి సంబంధించి ఇప్పుడు మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో స్టిచ్చింగ్ మిషన్ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ మిషన్కి సంబంధించి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వాటిని ఎలా అధిగమించాలి, అసలు ఏం చేస్తే మనకి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి అనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏంటంటే ఎక్కువగా ఈ దారం అనేది తెగిపోతూ ఉంటుంది. ఈ దారం తెగిపోవడానికి ఫస్ట్ కారణాలు ఏంటి, ఎందువల్ల దారం తెగిపోద్ది అనేది మనం ఒకసారి చూసుకోవాలి. ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఇంట్లో మిషన్ ఉండే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఎందుకంటే బేసిక్గా ఇంట్లో ఉండే మహిళలు ఎక్కువగా స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టి ఈ హెడ్ అనేది చాలా వెయిట్ ఎక్కువగా ఉంటుంది. ఈ హెడ్ని తీసి దీన్ని మోసుకుని వెళ్ళడం అంటే, రిపేర్కి తీసుకెళ్ళడం అంటే మనకి స్కూటీ బండి ఏదైనా అవైలబుల్గా వెహికల్ ఉంటే ఓకే, కానీ లేకపోతే చాలా కష్టమవుతుంది. కాబట్టి నేను నా అనుభవంతో చెప్తున్నాను ఏంటంటే దారం తెగిపోకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకోవాలి. అలాగే ఈ నీడిల్ ఉంటుంది కదా, నీడిల్ అనేది విరిగిపోకుండా కూడా చూసుకోవాలన్నమాట. నీడిల్ విరిగిపోవడానికి కారణాలు ఏంటంటే మనము స్టిచ్ చేసేటప్పుడు కొంచెం బాగా థిక్ క్లాత్ పెట్టినా కూడాను ఈ నీడిల్ అనేది, ఈ సూది మొన అనేది వంగిపోతుంది మనకి. ఈ సూది మొన అనేది మనకి వంగిపోతుంది. అలా వంగిపోకుండా మనము ఏం చేయాలంటే థిక్ క్లాత్ పెట్టేటప్పుడు మన మనకి క్లాత్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి కరెక్ట్గా చూసుకొని, ఎందుకంటే మధ్యలో ఎటువంటి మిర్రర్స్ ఉన్నా లేదంటే మనకి స్టోన్ వర్క్ బ్లౌజెస్ ఎక్కువగా వస్తుంటాయి, స్టోన్ వర్క్ బ్లౌజెస్, దానివల్ల కూడాను మనకి నీడిల్ విరిగిపోయే ఛాన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అలాగే మనం ఇప్పుడు ఫస్ట్ పాయింట్కి వస్తే మిషన్లో అసలు ఈ మిషన్ అనేది దారం తెగిపోవడానికి గల కారణాలు ఏంటంటే మిషన్లో ఫస్ట్ మనకి మిషన్ డ్రై అయిపోవడం వల్ల దారం తెగిపోతుంది. డ్రై అవ్వకుండా మనం రోజు ఆయిలింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఈ హోల్స్ అనేవి చూసారు కదా, ఈ హోల్స్ కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ హోల్స్ అన్నిట్లో ఏ మిషన్కైనా హోల్స్ అనేవి ఇలానే ఉంటాయి, చిన్న మిషన్ అవ్వచ్చు పెద్దది అవ్వచ్చు ఏదైనా కూడాను. ఈ హోల్స్లో మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేయకపోతే మాత్రం చాలా ప్రాబ్లం అవుతుంది. ఆయిల్ వల్లే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కూడాను ఆయిల్ సరిపోకపోవడం వల్లే మిషన్ అనేది ఈ లోపల పార్ట్స్ అనేవి డ్రై అయిపోవడం వల్ల మనకి సరిగ్గా రన్ అవ్వదు అనమాట. అందువల్ల ఎక్కువ నైంటీ పర్సెంట్ దీనివల్లే మనకి దారం అనేది తెగుతుంది. అలాగే దారం తెగడానికి ఇంకో ప్రాబ్లం ఏంటంటే మనకి ఇది ఈ సైడ్ చూసారా, ఈ సైడ్ ఉంది కదా, ఇది మనకి టైట్ అయిపోయింది అనుకోండి, బాగా ఇది ఇలా టైట్గా ఉందనుకోండి, ఒక్కొక్కసారి అయిపోతుంటుంది. మనం పిల్లలు ఎవరైనా ఇలా కొంచెం తిప్పి పెడితే అయిపోతుంది. ఇది టైట్ అవ్వకుండా మనము చూసుకోవాలి. చూసారా, ఇది ఇలాగా కొంచెం ఇది లూజ్గా ఉంటే మనకి, ఎందుకంటే ఈ మధ్యలో మనము దారం అనేది పెడతాం కదా, ఈ మధ్యలో దారం పెట్టేటప్పుడు ఏంటంటే ఇది టైట్గా ఉంటే మనకి ఇది ఇది మూవ్ మూవ్ అవ్వడం అనేది కొంచెం స్లో అవుతుంది. కాబట్టి ఈ దారం అనేది ఈ మధ్యలో పెట్టేటప్పుడు మనకి టైట్ అయిపోవడం వల్ల దారం అనేది తెగిపోద్ది. ఒక్కొక్కసారి ఇక్కడ మనం చూసినట్టయితే ఇప్పుడు ఇది ఉందా ఫ్రెండ్స్, ఇది ఒక్కొక్కసారి దారం అనేది ఇలా కిందన కూడాను చుట్టుకుపోతూ ఉంటుంది. ఈ చుట్టుకుపోవడం వల్ల కూడా దారం అనేది తెగిపోతుంటుంది. అలా మనకి చుట్టుకుపోకుండా ఉండాలంటే మనం డైరెక్ట్గా ఇలా పెట్టడం కన్నా ఈ మిషన్ దారం అనేది ఇలా కింద నుంచి తీసి పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఇది ఇలా చుట్టుకుపోకుండా మనకి ఉంటుంది అనమాట. ఇలా పెట్టేసి మనము ఇలా మనం ఎక్కించుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి చాలా ఈజీగా, అంటే తెగకుండా ఉండడానికి ఇది ఒక మంచి ట్రిక్ అని అయితే నేను చెప్తాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇలా తెగకుండా ఉండడం కోసం మనము ఇలా దారాన్ని ఎక్కించుకుంటే మనకి దారం తెగకుండా ఉంటుందన్నమాట. అలాగే మనము ఆయిలింగ్ చేసేటప్పుడు కూడాను ఈ కిందన బాగా కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. ఇక్కడ కూడా ఈ హోల్ ఉంది చూసారా, మిషన్ నీడిల్ వెళ్ళే హోల్ ఉంది చూసారా, ఈ హోల్లో కూడాను మనకి ఆయిల్ ఎక్కువగా పడాలి. అలాగే బాబిన్ బుట్ట మనం ఈ కిందన పెట్టుకుంటాం కదా, ఈ పెట్టుకునేటప్పుడు చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మనకి బుట్ట. ఈ బుట్ట అనేది బాబిన్లో ఈ లోపల ఇలా పెట్టేసి, ఇది మెయిన్ మనకి ఇది ఫ్రీగా ఉండాలి. ఇది ఫ్రీగా లేకపోయినా కూడాను మనకి దారం అనేది తెగిపో తెగిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇది కూడా ఇలా ఫ్రీగా దారం తీస్తున్నప్పుడు మనకి ఇలా ఫ్రీగా రావాలన్నమాట. ఇది కూడా కొంచెం టైట్ ఉన్నా కానీ మనకి దారం తెగిపోతుంటుంది. చూసారు కదా, మనకి ఆయిల్ కరెక్ట్గా వేసుకొని అలాగే ఇది ఈ ఈ అడ్జస్ట్మెంట్ అనేది మనం కొంచెం నీట్గా చేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మిషన్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో అయితే ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళందరికీ ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ మీకు చాలా మన మన ఈ Rama unique fashions ఉంటాయి ఫ్రెండ్స్. Okay friends, bye.